ఇద్దరు అమ్మాయిల మధ్య మాటలు ఎలా ఉంటాయో చూద్దాం. ఓకే, అమ్మాయి ఏం చెబుతుందో విందాం.
आजकल तुम क्या करते हो?
ఇప్పుడు అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్తో అంటుంది, ఆజ్కల్ తుమ్ క్యా కర్తే హో, ఇవాళ రేపు నువ్వేం చేస్తున్నావు అని అడిగింది. మై ఘర్ మే రహికే మాకో మద్దత్ కర్తీ హూ అని చెప్పి అంటుంది. నేను ఇంట్లోనే ఉండి మా అమ్మకు సపోర్ట్ చేసుకుంటున్నాను, పని చేసుకుంటున్నాను అని చెప్పని చెప్పింది.
तुम क्यों नहीं पढ़ते हो?
ఇప్పుడు ఆ అమ్మాయి ఏమంటుంది, నువ్వు చదువుకోవా, మేము పనే చేసుకుంటావా, చదువుకోవా అని అడిగింది. అమ్మాయి ఏమని అడిగింది ఇప్పుడు ఇంకొక అమ్మాయిని, తుమ్ క్యూ నా పడితే హో అంటే నువ్వెందుకు చదువుకోవు అని అడిగింది. పితాజీ కహతా హై లడికియో పడ్నా జరూర్ నయ్యి అని చెప్పి ఆ అమ్మాయి అనుద్ది. అంటే అమ్మాయి ఏమంది, మా నాన్న చెప్తాడు ఆడపిల్లలు చదువుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్తాడని చెప్పని ఈ అమ్మాయి అంది. బస్ కామ్ కర్నా ఆతాతో కాఫీ హై అని చెప్పని మా నాన్న చెప్పాడని చెప్పని అంటుంది. పని చేయటం వస్తే చాలు, అదే ఎక్కువ అని చెప్పని అంటుంది.
ऐसे नहीं, आजकल लड़कियों भी पढ़ सकती है, खूब पढ़कर नौकरी भी कर सकते हैं। सरकार ने स्त्रियों के लिए भी सब प्रकार से पढ़ाई में, नौकरियों में देती है। तैंतीस परसेंट आरक्षण दिया है।
ఇప్పుడు అమ్మాయి ఏమంటుంది, ఐసే నహీ అలా కాదు, ఆజ్కల్ ఇవాళ రేపు లడికియో పడినా జరూరీ హై, అమ్మాయిలు చదువుకోవటం తప్పనిసరి అని చెప్పని అంది. సో ఇప్పుడు ఈ అమ్మాయి ఏమంటుంది, ఐసా నహీ అట్లా కాదు, ఖూబ్ పడ్కే నౌకరీ బీ కర్ సక్తి హై అని చెప్పి అంటుంది. అయితే చదువుకొని ఉద్యోగాలు కూడా అమ్మాయి చేయొచ్చు అని ఈ అమ్మాయి చెప్పింది. ఇప్పుడు ఈ అమ్మాయి ఏమంది, సర్కార్నే స్త్రీయోంకో భీ, స్త్రీయోంకోలే భీ అంటే అమ్మాయిలకు కూడా, స్త్రీలకు కూడా, పడాయి మే ఔర్ నౌకరీ మే తేంతీస్ పర్సెంట్ ముప్పై మూడు శాతం ఆరక్షణ్ దియా హై. ఆరక్షణ్ అంటే రిజర్వేషన్, ఆరక్షణ్ బి దియా హై అని చెప్పని అంటుంది అమ్మాయి. ఇప్పుడు ఇంకో అమ్మాయి ఏమంటుంది, అచ్చా my B school ఆవుంగి. అబ్బాయి అయితే స్కూల్ ఆవుంగా అనేవాడు, అమ్మాయి కాబట్టి ఏమంటుంది అచ్చా అంటే ఇంతకుముందు ఆ అమ్మాయి ఏమనేది, వాళ్ళ నాన్న చదవద్దు ఇంటి పనులు నేర్చుకోవాలి అని చెప్పేది. కానీ ఈ అమ్మాయి అమ్మాయికి ఏం చెప్పింది, నువ్వు నేర్చుకోవాల్సిందే, సర్కారు సహాయం చేస్తుందని చెప్పింది. అప్పుడు చివరికి ఆ అమ్మాయి ఏమంటుంది, అచ్చా my B school ఆవుంగి, నేను కూడా స్కూల్కి వస్తాను ఆ అమ్మాయి చెప్పింది.
शिक्षित स्त्री अपने उपाधि पर अपनी आप कर सकती है, दूसरों पर निर्भर ना रह करे, अपनी जीविका अपने कमा सकता है।
ఇప్పుడేమంటుంది, శిక్షిత్ స్త్రీ చదువుకున్న మహిళ అప్నా ఉపాధి అప్నా కర్సక్తి హై అని చెప్పి అంటుంది. వాళ్ళ ఉపాధి వాళ్ళు సంపాదించుకోవచ్చు అని చెప్తుంది. దూసరోం పర్ నిర్భర్ నా రహకర్ అప్నా జీవిక అప్ రహ సక్తే అని చెప్పని ఆ అమ్మాయి చెప్తుంది. అంటే ఇతరుల మీద ఆధారపడకుండా చదువుకుంటే తన కాలు మీద తను సంపాదించుకొని తినొచ్చు అని చెప్పింది. ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పింది ధన్యవాద్, ధన్యవాదములు అని చెప్పింది. ఇప్పుడు ఆ అమ్మాయిని ఏమంటుంది? తుమ్నే ఆపు ముఝే ఆజ్ అనేక విషయ బతాయే అని చెప్పి అంది. నాకు ఈరోజు చాలా విషయాలు చెప్పావు కాబట్టి నేను కూడా స్కూల్కి వెళ్తాను అని ఆ అమ్మాయి చెప్పింది.